ప్రపంచాన్ని కదిలించే వార్తలు, నిజాన్ని నేరుగా మీ ముందుకు తీసుకొస్తున్న 2K media.
నగర కార్పొరేషన్ రెండో డివిజన్ పరిధిలో ఉన్నాము. ఇక్కడ రెండో డివిజన్ నుంచి బిఎస్ పార్టీ నుంచి పోటీ చేస్తున్న అభ్యర్థి ఇటికాల నవీన్ గారు ఉన్నారు. మరి వారి ప్రచార శైలి ఏ విధంగా కొనసాగుతుందో వారి మాటలను అడిగి తెలుసుకుందాం. నమస్కారం ఇటికాల నవీన్ గారు, ఏ విధంగా ఉంది?
నమస్కారం సార్.
మీరు బిఎస్ పార్టీ బలపరిచిన అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు, ప్రజల్లో ఎలాంటి ఆదరణ కనపడుతుంది?
అవును సార్, 100% యువతకు అవకాశం ఇవ్వాలని కోరుతున్నా. ప్రతి ఒక్కరు డబ్బుతోని కాకుండా డబ్బు లేకుండా దిగితే ఎట్లా ఉంటుందో చూపించాలని ముందుకు వచ్చిన యువత ఒకసారి అందరూ అవకాశం ఇస్తుందని కోరుతున్నాం. ఓటుకు నోటు కాకుండా ఓటుకు నోటు అనేది ఇప్పటి వరకు తాపుతారు, తినిపిస్తారు, ప్రతి ఒక్కరు చేస్తారు. ఆ నెక్స్ట్ డే ఎవరు అవుపోయారు కాబట్టి యువతకు అవకాశం ఇవ్వాలని కోరుతున్నాం.
ఇప్పుడు ప్రస్తుతము పోటీలో ప్రధాన ప్రతిపక్షం అయినటువంటి బీఆర్ఎస్ కావచ్చు, బీజేపీ కావచ్చు, అధికార పక్షం కాంగ్రెస్ కూడా ఉన్నది. ఈ పార్టీలను ధీటుగా తట్టుకొని మీరు బిఎస్ పార్టీ అధికారంలో లేరు, మీరు ఎలా తట్టుకొని నిలబడగలుగుతారు అనుకుంటున్నారు?
యువత నాకు సపోర్ట్గా ఉంది, 100% గెలుస్తాం. మహనీయుల ఆశయాలు ఉన్నాయి మాకు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఇచ్చిన రైట్స్ మాకు ప్రతి ఒక్కలకు చేసే అవకాశం ఉంది కాబట్టి ఖచ్చితంగా మేము ముందుకు అలానే సాగుతాం. పైసలు లేని రాజకీయం చేద్దామని ముందుకు వచ్చినాం.
ఇక్కడ ఇది రెండో డివిజన్ కాబట్టి ఇక్కడ ప్రజలకు మీరు బిఎస్పీ పార్టీ నుంచి మేనిఫెస్టో ఏముంది, ప్రజలకు ఏమేమి హామీలు ఇచ్చుకుంటూ మీ ప్రచార శైలి కొనసాగుతుంది అంటారు?
ఒకవేళ ఇంట్లో అమ్మాయి పెళ్ళి అయిందనుకో 5,000, ఎవరన్నా 10th మంచి మార్క్స్ తెచ్చుకున్నారు అనుకో 90% తెచ్చుకున్నారు, అది ప్రభుత్వ పాఠశాలలో చదివే పిల్లలు ఉంటారుగా, వాళ్ళు ఒక మంచి మార్క్స్ తెచ్చుకున్నారు అనుకో వాళ్ళకు 5,000. ఎవరన్నా ముసలోళ్ళు అట్లాంటి వాళ్ళు ఉన్నా ఏమన్నా గవర్నమెంట్లలో ఆఫీసులలో కానీ ఏదైనా గవర్నమెంట్ ఆఫీస్లో ఏమన్నా వర్క్ కావాలన్నా కానీ నేను చేస్తా. ప్లస్ ఇప్పుడున్న హాస్పిటల్స్ ఉన్నాయిగా, హాస్పిటల్లో అవసరం కూడా సూపరింటెండెంట్తోనా ఎవరితోనైనా మాట్లాడి మనకు పర్ఫెక్ట్ వైద్యం అందే విధంగా కృషి చేస్తా.
మీకు అంటే ఈ రెండో డివిజన్ నుంచి పోటీ చేయాలనే ఆలోచన మీకు ఎందుకు కలిగింది అంటారు?
అందరూ ఏంది పైసతోనే రాజకీయం చేయాలన్న ఉద్దేశంతో వచ్చారు. పైసలు లేకుండా రాజకీయం చేయొచ్చు, యువత ముందుకు రావాలి అన్న ఉద్దేశంతోనే నన్ను చూసి ఇంకా కొంతమంది ఇన్స్పైర్ అయ్యి ముందుకు రావాలని వచ్చిన.
ఇక్కడ మీకు ఈ డివిజన్ లో ప్రధానమైన సమస్యలు ఏమేమి ఉన్నాయి, ఆ సమస్యల పరిష్కారం చూపడానికి మీ దగ్గర ఏమైనా ప్రణాళిక ఉందా? మీరు వేటి వేటిపై మీరు దృష్టి పెట్టారు ప్రధానంగా?
అండర్ గ్రౌండ్ డ్రైనేజీ మరి ఘోరంగా ఉంది. ప్లస్ వాటర్, ఇళ్ళకు మురికి నీళ్ళు వస్తున్నాయి అన్న, మురికి వాటర్ వస్తున్నాయి. నేను ఒకటి స్పెషల్గా ఒక ఏమంటారు దాన్ని, వాటర్ ప్లాంట్ ఏర్పాటు చేసి దాంట్లో ఉచిత నీరు, అంటే ఇప్పుడు 1 రూపీ కాయిన్ వేసి 2 రూపీస్ కాయిన్ వేసి చేస్తారు కన్నా, అట్లా 1 రూపీ కాయిన్తో చేసి అట్లనే మంచి వాళ్ళ ఎడ్యుకేటర్స్ ఉంటారు కదా చదువుకున్న వాళ్ళు, వాళ్ళకు ప్రోత్సాహంగా ఎవరన్నా ఇట్లనే ముందుకు పోవాలనుకున్న వాళ్ళకి నా వంతు ప్రోత్సాహంగా వాళ్ళు చదువుకోవడానికి లైబ్రరీ కానీ ఏమన్నా కోచింగ్ సెంటర్లలో ఫీజులు కానీ ఇలాంటిది ఏమున్నా కానీ ఖచ్చితంగా చేస్తాను.
ఇక్కడ రెండో డివిజన్లో బాగా పేదలు కూడా ఎక్కువ ఉంటారు. పేదల కోసం కావచ్చు, వృద్ధుల కోసం కావచ్చు, మహిళల కోసం కావచ్చు, యువత కోసం కావచ్చు, మీ దగ్గర ఏమైనా ప్రణాళిక ఉందంటారా?
ఉన్నదన్న. ప్రణాళికలు ఏందైతే మనం ముందుకు సాగలేంగా. ఇప్పుడు ఆడపిల్ల పెళ్ళి అయితే ఖచ్చితంగా నేను చేస్తాను కాబట్టి నేను చేసేంత వరకు మాత్రం ఒప్పుకుంటున్నా. ఆడపిల్ల పెళ్ళి అయితే నేను నా వంతు సాయంగా 5,000 ఇస్తా. 10thలో మంచి మెరిట్ మార్క్స్ తెచ్చుకున్న వాళ్ళకి 5,000 ఇస్తా. ఇప్పుడు అదే ఇప్పుడు ఇలా చెప్పిన గవర్నమెంట్ స్కూల్స్లలో కానీ కాలేజీలలో కానీ మంచి నీటి సౌకర్యం, అండర్ గ్రౌండ్ డ్రైనేజీలు, రోడ్డు, మనం వచ్చిన ప్రతి ఒక్క రూపాయి తినకుండా ఖర్చు పెట్టాలని ముందుకు వచ్చిన.
ఇప్పుడున్న ప్రస్తుత రాజకీయాలు ఖరీదైనవి అయిపోయినాయి. మరి అలాంటి పరిస్థితుల్లో ఒక యువకుడిగా, అది కూడా ఇప్పుడు ఏదైతే అధికారంలో లేని పార్టీ అంటే బిఎస్పీ బహుజన సమాజ్ పార్టీ నుంచి పోటీ చేస్తున్నారు, మీరు ఎలా రాణిస్తారని మీకు ప్రజల నుంచి ఎలాంటి స్పందన కనిపిస్తుంది అంటే ఏం చెప్తారు?
ఇప్పుడు ఈడ పార్టీ చూడనన్న, ఎంతసేపు ఉన్నా మనిషిని చూస్తారు, అదొకటి గుర్తుంచుకోవాలి. మనం పిలిస్తే ఖచ్చితంగా పోతంగా, ఆ నమ్మకం మనకుంది. అంటే పార్టీ అనేది నాకు నా మనస్ఫూర్తిలో ఉంటది. మహనీయులు ఖచ్చితంగా మనకు ఇచ్చారు, మనకు అవకాశం ఇచ్చినప్పుడు మనం ఖచ్చితంగా చేసుకోవాలి కన్నా.
మీరు ఈ డివిజన్ ప్రజలు అవకాశం కల్పిస్తే మీరు మొదట చేయబోయే పని ఏముంది? ఆ పని
వాటరు శ్మశాన వాటిక ఉంది మా కాడ, ముత్యాలమ్మ గుడి ఉంది, టెంపుల్ ఉందన్న. ప్రతి ఒక్కరు దాని మీద రాజకీయం చేస్తారు. కాకపోతే ఏ ఒక్కరు కూడా దాన్ని అంటే అది డెడ్ అయిన చేస్తే ఇంకా దాని గురించి ఆలోచించకుండా చేయాలనేది నా ఆలోచన. ఒకసారి గుడి కట్టేసినాం అనుకో, ఇంకా మళ్ళీ ఇంకోసారి గుడి జోలికి పోరు. ఇంకా ఇంతవరకు క్లియర్ చేసేసి తర్వాత నెక్స్ట్ వాటర్ ఫెసిలిటీ అనేది ఖచ్చితంగా. ఇప్పుడు ఇంత దగ్గర పానగాల చెరువు ఉంది, దగ్గర దగ్గర 50 లక్షల ఎకరాలకు పారాలి, 25 లక్షలకు పారుతుంది. ఓకే, ఇంతవరకు బాగానే ఉంది. ఇప్పుడు తిరిగి కొడితే ఒక హాఫ్ కిలోమీటర్ లేదు, వీడికే నీళ్లు నీట్గా రావట్లేవు, మురుకులు వస్తున్నాయి. ఆ కింద మొత్తం ఎట్లా ఇళ్ళలో మొత్తం మురుకు నీళ్ళు వస్తాయి. అందుకని నేను ఇది మాది కమ్యూనిటీ హాల్ ఉంది, కమ్యూనిటీ హాల్లో వాటర్ ప్లాంట్ ఏర్పాటు చేద్దామని చూస్తున్నాను.
ఫైనల్ గా మీ డివిజన్ ప్రజలకు ఏం సందేశం ఇవ్వదలుచుకోరు? మీరు బహుజన సమాజ్ పార్టీకి వెళ్ళి మీ సందేశం ఏంటి?
అందరూ ఏనుగు గుర్తుకు ఓటేసి నన్ను భారీ మెజారిటీతో గెలిపేయాలని కోరుకుంటున్నాను.
ఇక్కడ
ఖచ్చితంగా మీ మీకు ఎప్పటికీ అండగా ఉంటా. మీ ఇంట్లో ఒకటిగా నన్ను ఆదరించాలని కోరుకుంటున్నాను.
రెండో డివిజన్ పరిధిలో ఉన్న సమస్యలు ప్రధానంగా డ్రైనేజ్ సమస్యలు ఉన్నాయి అంటున్నారు, వాటర్ సమస్యలు ఉన్నాయి అంటున్నారు, అలాగే టెంపుల్ నిర్మాణం కూడా చేపడతా అంటున్నారు. వాటర్ అయితే డ్రింకింగ్ వాటర్ ప్లాంట్ ఏర్పాటు చేసి ప్రజలకు నిత్యం త్రాగునీరు అందించే బాధ్యత అయితే నేను తీసుకుంటాను. మొదట చేయబోయే పనులు నాకు అధికారం, నాకు రేపు జరగబోయే ఎన్నికలు నాకు అవకాశం ఇచ్చి నన్ను ముందు తీసుకపోతే నేను ఆ పనులు చేయడానికి నేను సిద్ధంగా ఉన్నాను, నన్ను దీవించాలని కూడా రెండో డివిజన్ ప్రజలను వేడుకుంటున్నారు ఇటికల నవీన్ గారు. మరి వేచి చూద్దాం, మరి ఈయన అభ్యర్థన ఎంతవరకు ఇక్కడ ఉన్న డివిజన్ ప్రజలు గ్రహించి ఆయనకు పట్టం కడతారో వేచి చూద్దాం. మరో అంశంతో మరో డివిజన్లో మీ ముందుకు వస్తుంది 2K media.